హాయ్ ఫ్రెండ్స్, కట్టు పొంగల్కి కావలసిన పదార్థాలు: కడిగి నానబెట్టుకున్న బియ్యం కప్పుడు, సరి సమానంగా అదే కప్పుతో పెసరపప్పు, పచ్చిమిర్చి, మిరియాలు, అల్లం తురుము, జీలకర్ర, జీడిపప్పు, కరివేపాకు. ఇవి కావలసిన పదార్థాలు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టి ఒక స్పూన్ నెయ్యి వేసి అందులో పెసరపప్పు కాస్త దోరగా వేయించుకోవాలి. కాస్త దోరగా వేగాక పక్కన పెట్టుకోవాలి. గిన్నె వేయించి గిన్నె పెట్టుకొని కప్పు పప్పుకి 2 కప్పులు నీళ్ళు, అలాగే బియ్యం ఒక కప్పుకి 2 కప్పులు బియ్యం నీళ్ళు, అలాగే మొత్తం 4 కప్పులు నీళ్ళు. ఇవి ఇలా దోరగా వేయించుకుని పప్పుని పక్క నీళ్ళు మరుగుతున్నప్పుడు నానపెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదండి, అవి వేసుకొని, రేషన్ బియ్యమే వేసుకోండి, సన్న బియ్యం వేసుకోకండి, రుచి ఉండదు. కట్టు పొంగలికైనా పులిహోరకైనా ప్రసాదాలకి దేనికైనా రేషన్ బియ్యం వేసుకుంటే కమ్మగా రుచిగా ఉంటుంది. అలాగే పెసరపప్పు రెండు వేసి ఉడికే వరకు ఉంచుకోవాలి. ఈలోపు దీనికి తాలింపు రెడీ చేస్తాను. ఇదిగోండి, ఇలా ఉడికింది. ఉడికిన దాంట్లో సాల్ట్ వేసుకున్న స్పూను మళ్ళీ కలుపుకొని 4 గ్లాసులు నీళ్ళు పోసిన చూడండి ఎలా వచ్చింది. దీనికి ఇప్పుడు తాలింపు పెట్టుకుంటాం. స్టవ్ వెలిగించుకొని ఇలా బాండీ పెట్టుకొని నెయ్యి వేసుకొని, నెయ్యి క్వాంటిటీ మన ఇష్టమేనండి, ఎంత నెయ్యి అయినా వేసుకోవచ్చును. నేనైతే ఒక అరకప్పు వేస్తున్నాను. అది హీట్ ఎక్కాక జీడిపప్పు వేగాక పచ్చిమిర్చి, అల్లం తురుము, కరివేపాకు, మిరియాలు. ఇలా వేగాక చిటికెడు ఇంగువ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకో.
ఈ తాలింపుని ఈ ఉడుకుతున్న దాంట్లో వేసేయాలి. వేసేసి ఒక్క 5 నిమిషాలు ఉంచి స్టవ్ ఆఫ్ చేసి ఓకే, కట్టె పొంగలు రెడీ. కట్టె పొంగలి రెడీ. ఇదే ప్రాసెస్లో చేసుకుంటే మీకు కట్టె పొంగలి చాలా రుచిగా కమ్మగా వస్తుంది. దేవుడి నైవేద్యం పెట్టుకొని తిందాం.